ఫ్రెండ్స్, ఇది పనస పండు సీజన్ అన్నమాట. మీ దగ్గర డబ్బులు ఉంటే 1.5 లక్షలు, 2 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసి మీరు తుమ్కూరు దగ్గర చేలూరు, ఇక్కడ హోల్సేల్ మార్కెట్ ఉందండి, పెద్ద మార్కెట్ యార్డ్ పనస పండుకి. ఇది కర్ణాటకలోని చేలూరు, ఓకేనా? CHELUR, Chelur పనసపండు మార్కెట్ అని మీరు యూట్యూబ్లో కొట్టినా వస్తుందండి. సో అక్కడ నుంచి పెద్ద మొత్తంలో లోడ్ తీసుకుని వచ్చి మీ ప్రాంతంలో దించుకొని ఇటువంటి వ్యాపారస్తులు ఉన్నారు కదా, చిన్న చిన్న వ్యాపారస్తులు, వాళ్ళకి ఇవ్వచ్చు. వీళ్ళు అంత దూరం వెళ్ళలేరు. సో చిన్న చిన్న వ్యాపారం వీళ్ళు ఎవరైతే చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ మీ దగ్గర తీసుకుంటారు. దాంతోపాటు కస్టమర్లు కూడా రిటైల్లో తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు కాయ కావాలంటే. సో మనకి మీడియం సైజ్ అక్కడ 100, 120 పడుతుంది. ఇక్కడ ఎక్కడ కూడా ఆ రేటుకి రాదు. నార్మల్గా పనస తొనలే మనకి 20కి ఆ సైజుని బట్టి ఇస్తూ ఉంటారు. అలానే అక్కడ కూడా ఈ ఫ్రూట్స్ అనేది సైజుని బట్టే రేట్ ఉంటుంది. సో మంచి బిజినెస్ అండి, ఖచ్చితంగా చేయండి, సక్సెస్ అవుతారు, బాగా మిగులుతుంది.